నెల్లూరు మెడికవర్ ఆసుపత్రి నెల్లూరులో వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం ప్రారంభమైంది. ఇప్పటి వరకు హైదరాబాద్ లేదా చెన్నై వంటి పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం ఉన్న రక్తనాళ మరియు రక్త ప్రసరణ సంబంధిత ఆధునిక చికిత్సలు ఇకపై నెల్లూరులోనే మెడికవర్లో అందుబాటులోకి రానున్నాయి. ఈ కొత్త విభాగం ముఖ్యంగా మధుమేహ రోగులలో పాదాల సమస్యలు, రక్తనాళాల మూసుకుపోవటం వల్ల కలిగే నయం కాని గాయాలు వంటి సమస్యలకు ప్రత్యేక పరిష్కారం అందించనుంది. షుగర్ పేషెంట్స్ కాళ్ళు, వేళ్ళు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స ఈ విభాగం ప్రధాన లక్ష్యం. వేళ్లు నల్లబడుట, దీర్ఘకాలంగా పుండ్లు మానకపోవడం మొదలగు సమస్యలకు వాస్కులర్ సర్జరీలోని అంజియోప్లాస్టీ, స్టెంటింగ్ మరియు బైపాస్ ఆపరేషన్స్ ద్వారా చికిత్స పొందవచ్చు. అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ కోసం అవసరమైన ప్రత్యేక శస్త్రచికిత్సలు కూడా ఇక్కడే చేయబడతాయి. డయాలసిస్ కోసం ఫిస్టులా, గ్రాఫ్ట్ శస్త్రచికిత్సలు అత్యాధునిక సాంకేతికతలో నిర్వహించే సౌకర్యం ఏర్పాటైంది. వెరికోస్ వెయిన్స్ సమస్యలతో బాధపడుతున్న రోగులకు కూడా అత్యాధునిక శస్త్రచికిత్సలు అందించబడతాయి. ఈ విధానం వల్ల త్వరగా కోలుకోవటం, నొప్పి తగ్గటం, తిరిగి సాధారణ జీవన శైలిలో చేరటం సాధ్యమవుతుంది. ఈ కార్యక్రమంలో centre head G Ranjith Reddy, Medicover superintendent Abhijit, marketing head Venugopal Reddy పాల్గొన్నారు.
Vascular endovascular surgeon, M C H vascular surgery ప్రఖ్యాత మదురై మెడికల్ కాలేజ్లో పూర్తి చేసి చెన్నైలోని హాస్పిటల్స్లో పనిచేసిన తర్వాత నెల్లూరు రావడం జరిగింది. గత నెల నుంచి మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు నందు జాయిన్ అవ్వడం జరిగింది. వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అంటే ఆ, చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. మెడికల్ విభాగంలోనే అధునాతన సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగం వాస్కులర్ సర్జరీ. ఇది కేవలం రక్తనాళాలు మరియు రక్త ప్రసరణకు సంబంధించిన వ్యాధుల్ని చూసే సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంటు. రక్తనాళాలు, రక్త ప్రసరణ సమస్యలు అంటే ఉదాహరణకి షుగర్ ఉండేవాళ్ళు, సిగరెట్లు, బీడీలు, పొగాకు, గుట్కాలు నవలే వాళ్ళకి కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గి వేళ్ళు నల్లగా పోవడం లేదా పుండ్లు రావడం, నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, కాళ్ళల్లో మంట ఉండడం, ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల కాళ్ళు కోల్పోతూ ఉంటారు. అలా వేళ్ళు, కాళ్ళు కట్ చేయకుండా వాటిని కాపాడుకునేందుకు బైపాస్ ఆపరేషన్ కానీ, యాంజియోప్లాస్టీ, స్టెంటింగ్ ఇలా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే ఆపరేషన్ల ద్వారా కాళ్ళు కాపాడుకోవడం వాస్కులర్ సర్జరీ యొక్క ప్రత్యేకత. అలాగే వెరికోస్ వెయిన్స్ కూడా ఆధునిక ట్రీట్మెంట్ విధానాలు వాస్కులర్ సర్జరీలో అందుబాటులో ఉన్నాయి. అలాగే కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళకి డయాలసిస్ చేసుకోవడానికి ఫిస్టులా ఆపరేషన్ అవసరం ఉంటుంది. కొంతమందికి నరాలు దొరక్క సన్నటి నరాలు ఉన్నా కూడా ఈ ఆపరేషన్ చేయడానికి వాళ్ళకి కుదరదు. అలాంటి వాళ్ళకు కూడా వాస్కులర్ సర్జరీలో ఆధునిక చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే యాక్సిడెంట్ కేసుల్లో రక్తనాళాలు దెబ్బతిని కట్టవడం అలాంటి సమస్యలు ఉన్నప్పుడు కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. అట్లా రక్తనాళాలు దెబ్బతిన్నా కూడా వాటిని సర్జరీ ద్వారా రిపేర్ చేసుకొని రక్త ప్రసరణ మెరుగుపరుచుకునేందుకు వాస్కులర్ సర్జరీలో అవకాశాలు ఉన్నాయి. కాళ్ళలో రక్త రక్తం గడ్డగట్టడం కానీ, శరీరంలో ఇతర భాగాల్లో రక్త ప్రసరణ తగ్గడం వల్ల కూడా సమస్యలు ఉత్పన్నమైతే వాటికి సరి చేసుకునే చికిత్సా విధానాలు వాస్కులర్ సర్జరీలో ఉండడం మన యొక్క ఇక్కడ అది మన నెల్లూరులోనే అందుబాటులో ఉండడం ఇక్కడ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. సో మెడికవర్ హాస్పిటల్ నందు రక్తనాళాలు, రక్త ప్రసరణకు సంబంధించిన అన్ని సమస్యలకు మనకిప్పుడు అన్ని ట్రీట్మెంట్ విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఇక్కడ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అసలు ఎందుకు వస్తాయి సార్ ప్రాబ్లమ్స్? ఎందుకు వస్తాయి
సార్, షుగర్ ఉండే వాళ్ళకి రక్త ప్రసరణ సమస్య వస్తుంది సార్. అంటే రక్త ప్రసరణ తగ్గుతూ ఉంటుంది. షుగర్ ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ రక్త ప్రసరణ తగ్గుతుంది. అలాగే బీపీ ఉండేవాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, సిగరెట్లు బీడీలు తాగేవాళ్ళు, ఇవన్నీ రక్తనాళాలని డ్యామేజ్ చేస్తాయి. దానివల్ల రక్త ప్రసరణ తగ్గి శరీరంలోని అన్ని భాగాలకు అందకుండా రావచ్చు. గుండెకి తగ్గితే మనకి గుండె నొప్పి రావడం, అలా ఉన్నప్పుడు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా కాళ్ళకి, చేతులకు కానీ పేగులకి అలా తగ్గినప్పుడు వాస్కులర్ సర్జన్ దగ్గరికి వస్తే అది మందుల ద్వారా కానీ లేకపోతే మా ఆపరేషన్ ద్వారా కానీ సరి చేసుకొని కాళ్ళు వేళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు.
అంటే ముందస్తు సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తాయి?
ఫస్ట్ రక్త ప్రసరణ తగ్గింది అంటే మనకు వచ్చే మొదటి లక్షణం నడిస్తే కాళ్ళు నొప్పి రావడం. మనం అప్పుడే చూసుకుంటే కేవలం మందులతోనే దాన్ని సరి చేసుకోవచ్చు. మనం నెగ్లెక్ట్ చేస్తే తర్వాత కాళ్ళల్లో విపరీతమైన మంట వచ్చి రాత్రులంతా మేలుకొనే ఉండాల్సి వస్తుంది, కూర్చొనే ఉండాల్సి వస్తుంది. అప్పటికీ చూపించుకోకపోతే తర్వాత స్టేజ్లో వేళ్ళు నల్లగా మా అయిపోతాయి, పుండ్లు మానకుండా అవుతాయి. అప్పుడు ఇంకా ఆపరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికీ చూసుకోకుండా మనం లేట్ చేస్తూ ఉంటే చివరికి ఆ వేళ్ళు తొలగించాల్సి వస్తుంది. సో ముందర మన అవగాహనే మనల్ని కాపాడుతుంది. త్వరగా చూపించుకుంటే ఎటువంటి నష్టం లేకుండా మందులతో నయం చేసుకోవచ్చు.
సార్, ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది సార్?
సార్, మనకి ఆపరేషన్ చాలా రకాలు ఉంటాయి సార్. వాళ్ళకి ఏ స్టేజ్లో వచ్చారు ఒక లక్ష వరకు ఉండొచ్చు సార్.
అదే మ్యాక్సిమం.
మనం చెప్పలేము యాక్చువల్గా సర్జరీ ఎంత ఉందని
అంటే అందరికీ
అదే
చెప్పలేము.
అందరికీ ఆపరేషన్ అవసరమని కాదు.
అదే సార్, ఆపరేషన్ అవసరం.
మొదటి స్టేజ్లో వస్తే మాత్రలు, ఎక్సర్సైజు వాటి ద్వారా నయం చేసుకోవచ్చు. ఇక కాళ్ళు పోతాయి అనే స్టేజ్లో వచ్చినప్పుడు మాత్రం ఆపరేషన్ తప్పకుండా అవసరం అవుతుంది
అదే ఆ సిచ్యువేషన్లో ఎంత కాస్ట్ ఖర్చు అవ్వచ్చు?
సార్. ఒకటి మనకి ఇప్పుడు ఇదే ట్రీట్మెంట్ చెన్నై, హైదరాబాద్తో పోలిస్తే సగం లేదా ఒక సగం కంటే తక్కువ ధరలకే మన నెల్లూరులో, మనలో ఇక్కడ చిన్న నగరం కాబట్టి తక్కువ రేటుకే చేసుకోవచ్చు.
థర్టీ పర్సెంట్
Okay sir.
దాని surgery complications, length of the stay అన్నీ మారుతాయి.
అన్నీ తగ్గుతాయి. వాళ్ళు అక్కడ అకామిడేషన్, ట్రావెల్ అన్నీ తగ్గిపోతాయి కాబట్టి చాలా తక్కువ ఖర్చుగా ఇక్కడ చేసుకోవచ్చు.
ఇంకెవరైనా మాట్లాడతారా అభ్యర్థి?
వెళ్ళిపోయింది. అయితే కరెక్ట్గా హార్ట్కి సప్లై, షోల్డర్కి సప్లై చేసే వెజల్ తెగిపోయింది. అంటే బ్లడ్ వెజల్ షోల్డర్కి బ్లడ్ సప్లై చేసేది తెగిపోయింది, కంప్లీట్గా తెగిపోయింది.
వెనక్కి
తెగిపోతే అప్పుడు ఒక C T V S surgeon, one of the doctor వచ్చి ఇక్కడి నుంచి వెజల్ తీసి ఇక్కడ వేశారనమాట. సో అదంతా ఇప్పుడు వాస్కులర్ సర్జన్ చేస్తారనమాట, ఇంకా ఇంకా బెటర్గా. సో ఆ చెయ్యి అంతా రక్త ప్రసరణ జరిగేటట్టు చేశారు. సో లేదంటే ఆ చెయ్యి కూడా తీసేయాల్సి వచ్చేది. పేషెంట్ బతికారు, బట్ స్టిల్. సో ఇవన్నీ ఇవన్నీ అడ్వాంటేజెస్ అనమాట వాస్కులర్ సర్జన్. ఇప్పుడు మనకు నెల్లూరులో కానీ చిత్తూరులో కానీ ఎక్స్క్లూజివ్ వాస్కులర్ సర్జన్ అంటూ సార్ ఒక్కళ్ళు
తిరుపతి స్విమ్స్లో కూడా <clears throat> గవర్నమెంట్లో ఎక్కడ లేదు, విశాఖపట్నంలో తప్ప ఎక్కడ లేదు. సో అందరికీ చెన్నై నుంచి హైదరాబాద్ నుంచి వారానికి ఒకరు అలా వచ్చిపోతున్నారు తప్ప.
నియరెస్ట్ వచ్చి
సంగం ఎక్కడ సుబ్రహ్మణ్యం వచ్చానంట, ఒక హాస్పిటల్.
సార్ అది నేనే అదే ఇంతకుముందు అక్కడ ఉన్నాను, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. సో ఓపీ అదే ఇట్లా ఓపీ వచ్చి చూసుకుని వెళ్ళ- వెళ్ళడం తప్ప ఇరవై నాలుగు గంటలు అందుబాటులో అయితే ఎవరు ఉండరు. సో ఇలాంటి ఎమర్జెన్సీస్ అయినప్పుడు మనకి ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతిరోజు ఉండి చూసుకునే వాళ్ళు ఉంటే ఉపయోగం ఉంటుంది. ప్రతిసారి చెన్నై హైదరాబాద్ వెళ్ళి రావడం కష్టం కాబట్టి.
ఇది ఈ సేవలు ఆరోగ్యశ్రీ కానీ ఈహెచ్సి కానీ ఏమైనా ఫెసిలిటీ ఉందా?
Sir are E H S central government schemes అనేవి ఉన్నాయి సార్.
E H S, సిజిహెచ్ఎస్ ఉంది.
సిజిహెచ్ ఉంది, అన్ని ఇన్సూరెన్స్లు ఉన్నాయి.
ఆరోగ్యశ్రీ
ప్రస్తుతానికి లేదు సార్.
ఇంకా అది కొత్త డిపార్ట్మెంట్ కదా, ఆరోగ్యశ్రీ ఇంకా మనం తీసుకోలేదు.
సార్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.